kalkiకి స్టాండింగ్ ఓవేషన్.
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
గత కొంతకాలంగా సినీ ప్రేక్షకులు, సినీ అభిమానులు వేయి కళ్లతో ఎదురు చూస్తున్న ప్రతిష్టాత్మకమైన తెలుగు చిత్రం kalki two eight nine eight A D.
ఒక పెద్ద బౌంటీ, వన్ షాట్ కాంప్లెక్స్కి వెళ్ళిపోతా.
అందరి ఊహల్ని చెరిపేస్తూ అంచనాలను మించి రాబోతున్న ఈ చిత్రంపై భారీ ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి. ఒక్క తెలుగులోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో భారీ హైప్ కూడా ఉంది. ఈ క్రమంలో ఎమోషన్స్లో భాగంగా దర్శకుడు నాగ్ అశ్విన్ ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికర విషయాలు వీడియో రూపంలో తెలిపారు. చిన్నప్పటి నుంచి పౌరాణిక చిత్రాలంటే ఎంతో ఇష్టం. పాతాళ భైరవి, భైరవ ద్వీపం, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ ఇలా ప్రతి సినిమా విభిన్నమైందే. హాలీవుడ్ నుంచి వచ్చిన స్టార్ వార్స్ చూసినప్పుడు కూడా చాలా బాగున్నాయి. కానీ ఇవి మన కథలు కావా, ఎప్పుడూ పాశ్చాత్య దేశాల నేపథ్యంలోనే సినిమాలు రావాలా అనిపించేది. మన పురాణాల్లో చదివిన గొప్ప యుద్ధం అంటే మహాభారతం. పెద్ద సంఖ్యలో గొప్ప పాత్రలు ఉంటాయి. కృష్ణ అవతారంలో అది ముగుస్తుంది. అక్కడి నుంచి కలియుగంలోకి ప్రవేశించినప్పుడు ఈ కథ ఇంకెలా వెళ్తుందనే సృజనాత్మక ఊహతో ఈ కథ రాశాను. కృష్ణుడి అవతారం తర్వాత దశావతారం kalki కలియుగంలో ఎలా జరగబోతోంది, ఎలా జరగొచ్చు అనేది ఇందులో చూపించాం. మనం చదివిన పురాణాలన్నిటికీ ఇదొక అంతిమ ఘట్టంలా ఉంటుంది. కలి అనేది చెడుకి సంకేతం. ఈ పాత్ర ప్రతి యుగంలోనూ ఉంటుంది. ఒక యుగంలో రావణుడిలా, మరో యుగంలో దుర్యోధనుడిలా, ఇలా ఒక్కొక్క చోట ఒక్కో రూపం తీసుకుంటే కలియుగానికి వచ్చేసరికి అదే చివరి రూపం అనుకుంటే అతనితో పోరాటం ఎలా ఉంటుందనే ఆలోచనతో కథ రాస్తూ వచ్చేసరికి ఐదేళ్లు పట్టింది అంటూ చెప్పుకొచ్చారు నాగ్ అశ్విన్. ఈ నేపథ్యంలో భారీ అంచనాల నడుమ ఈ చిత్రం ముంబైలో సెన్సార్ స్క్రీనింగ్ పూర్తి చేసుకుంది. త్రీ డీ వెర్షన్స్ లో ప్రదర్శించబడిన ఈ చిత్రం సెన్సార్ అధికారులను ఆశ్చర్యపరిచింది. ప్రదర్శన అనంతరం సెన్సార్ బోర్డు సభ్యులు చిత్రానికి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారని తెలుస్తోంది. ఈ చిత్రం విజువల్స్, నాగ్ అశ్విన్ మేకింగ్ విధానం ఆకర్షణీయంగా ఉండటం వీరిని ఆశ్చర్యపరిచిందని చెప్తున్నారు. స్క్రీనింగ్ చూసిన వారు చెప్పిన వివరాల ప్రకారం ఇంతవరకు భారతీయ తెరపై చూడని విజువల్స్ ఈ చిత్రంలో ఉన్నాయట. కథ కూడా వినూత్నంగా మరియు ఆకట్టుకునేలా ఉందని ప్రశంసలు అందుతున్నాయి. బాక్స్ ఆఫీస్ వద్ద విజయం సాధించడానికి ఈ మాత్రం హైలైట్ పాయింట్స్ సరిపోతాయని చెప్పొచ్చు. ఇక కథానాయకుడు prabhas భైరవ పాత్రలో ఒకవైపు చాలా పవర్ఫుల్గా, మరోవైపు మంచి ఫన్తో నటించడం ప్రేక్షకులను ఆకట్టుకుందట. ఫైనల్గా సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి యూఏ సర్టిఫికెట్ ఇచ్చింది. ఇక దాదాపు రెండు గంటల యాభై ఒక్క నిమిషాల గల నిడివితో ఈ సినిమా ఉన్నట్లు తెలుస్తోంది. వైజయంతి మూవీస్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ చిత్రానికి సంతోష్ నారాయణ్ సంగీతాన్ని అందించారు. కమల్ హాసన్, శాశ్వత చటర్జీ, దిశా పఠాని, మృణాల్ ఠాకూర్, శోభన, రాజేందర్ ప్రసాద్ అలాగే ఇతర ప్రముఖ నటీనటులు ఈ చిత్రంలో ప్రధాన పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రం త్రీ డీ ఫార్మెట్లో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. kalki సెన్సార్ రిపోర్ట్ బట్టి బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త రికార్డులు బ్లాస్ట్ అయ్యేలా ఉన్నాయని కామెంట్స్ వస్తున్నాయి. మరోవైపు ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ముంబైలో prabhas, amitha bacchan, dipikapadukone చిత్ర యూనిట్ ఈవెంట్ నిర్వహించారు. అలాగే హైదరాబాద్లో కానీ అమరావతిలో కానీ తెలుగు అభిమానుల కోసం భారీ స్థాయిలో ఆడియో లాంచ్ ఈవెంట్ చేయడానికి సన్నాహాలు కూడా చేస్తున్నట్టు సమాచారం. మరి ఈ సినిమా ఏ మేరకు అంచనాలు అందుకొని కలెక్షన్స్ రాబడుతుందో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.